కరేడు గ్రామస్తులు ఉలవపాడు దగ్గర జాతీయ రహదారి మీద బైఠాయించి ఈ ప్రభుత్వం, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇక్కడ ఇండోసోల్ ఎనర్జీకి కేటాయించినటువంటి ఎనిమిది వేల రెండు వందల చిల్లర భూముల కేటాయింపు, అదే ఆ నోటిఫికేషన్ని, భూసేకరణ నోటిఫికేషన్ని వెనక్కి తీసుకోవాలంటూ డిమాండ్ చేశారు. మా ప్రాణాలైనా పోవాల్సిందే కానీ మేము మాత్రం భూములు ఎట్టి పరిస్థితుల్లో ఇవ్వబోమన్నారు. దీనికి వైఎస్ఆర్సీపీ, టీడీపీ మినహా, అంటే బీజేపీ, జనసేన మినహా అన్ని పార్టీలు మద్దతు ఇచ్చాయి. దీని వెనక రైతుల ఆగ్రహం మాత్రమే ఉందా, ఇంకేమైనా ఉందా అనేది పోలీసులు చూసుకుంటారు. కానీ ఇక్కడ నాకు ఒక ఇష్యూ గుర్తొస్తుంది. లగచర్ల భూముల విషయంలో స్థానిక నేతల మద్దతుతో రైతులు చేసినటువంటి ఆందోళన. ఆ ఆందోళన హింసాత్మకంగా మారింది. కలెక్టర్ మీద దాడి చేశారు. దాని వెనక కుట్ర ఉందన్న బహుశా నాకు గుర్తుంది, ఇప్పుడు మనము చేసాము. ఇది ప్రీప్లాన్డ్గా చేసిందే ఈ దాడి మాత్రం, నిరసన మామూలే కానీ. ఎందుకంటే వీడియో కెమెరాలు పెట్టుకొని మరీ అటాక్ చేస్తున్నారు. తీ తీ దాన్ని, ఆ వీడియో తీయి అన్నారంటే ప్లాన్డ్గా వెళ్ళారు అటాక్ చేయడానికి అనేది అప్పుడే మనం చెప్పాం. అయితే ఆ దాడితో సంబంధం లేకుండా రైతుల తాలూకు ఆందోళనని ప్రభుత్వం అయినా గమనించింది కాబట్టి వెంటనే వెనక్కి తగ్గింది. భూసేకరణ నోటిఫికేషన్ మీద వెనక్కి తగ్గింది. మరి ఆ మాత్రం తెగువ కానీ పోరాట పటిమ ఇంకెక్కడైనా ఏ ప్రాంతంలోనా రైతులు చూపిస్తారా అంటే చూపిస్తారు చాలా ప్రాంతాల్లో. మన ఆంధ్రప్రదేశ్లో మాత్రం జరుగుతున్నటువంటి ఈ భూసేకరణకి వ్యతిరేకంగా ఏది కరేడు గ్రామస్తులు ఉలవపాడు దగ్గర నెల్లూరు జిల్లాలో చేసినటువంటి ఈ ఆందోళన తారాస్థాయికి చేరుతుందా? రైతులను కన్విన్స్ చేస్తారా? ఎందుకంటే ఎక్కడ నోటిఫికేషన్ ఇచ్చినా సరే రైతులు ముందైతే వ్యతిరేకం చేస్తారు. ఎందుకంటే మా ఆధారం ఇదే కాబట్టి మేము ఇంతకు మించి ఏమీ చేయలేము, వ్యవసాయానికి మించి మాకు చేత కాదు అని. అలాంటప్పుడు వాళ్ళని కన్విన్స్ చేసే క్రమంలో ఎక్కువ నష్టపరిహారం ఇస్తామనడం ఒకటి, రెండవది ఇక నయానా భయానం అంటారు కదా, అలా ఒకటి. ఏం జరగబోతుంది మరి ఇక్కడ? ఈ మధ్యకాలంలో ఇంత పెద్ద నోటిఫికేషన్ని, అంటే ఎనిమిది వేల ఎకరాలంటే చిన్న చితకాయం కాదు, ఇంత భారీగా వ్యతిరేకించింది లేదు. అందుకనే కొన్ని ఛానళ్ళు ఈ మధ్యకాలంలో ఆ ఏపీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా వార్తలు వేయడానికి సాహసించని ఛానళ్ళు కూడా కొన్ని యథాలాపంగానూ ప్రసారం చేశాయి ఈ ఆందోళన. ఇప్పుడు ఏం జరగబోతుంది మరి? ఇండోసోల్కి వ్యతిరేకంగా, ఆ ప్రాజెక్టుకు వ్యతిరేకం కాదు, మా భూముల సేకరణకు వ్యతిరేకం అనేది రైతులు చెప్తారు ఎప్పుడైనా. మరి ఎక్కడ కేటాయిస్తారు? కేటాయిస్తారంటే ఇచ్చిన చోటనే నోటిఫికేషన్ పైన ముందుకెళ్తారా? రైతులు ఇంకా తెగింపు ఏమన్నా చూపిస్తబోతున్నారా? జనరల్గా ఇలాంటి ఆందోళనకి వెనక ఏంటంటే మద్దతు వామపక్ష పార్టీలు ఇస్తాయి. ఎక్కడైనా సరే భూ పోరాటాలు అంటే వాళ్ళే గుర్తొస్తారు, వాళ్ళే ఇప్పుడు మద్దతుగా కూడా ఉన్నారు కాబట్టి. ఎక్కడైనా రైతుకు కానీ కూలీలకు కానీ వాళ్ళకున్న పేరు అదని మనం చిన్నప్పటి నుంచి వింటానే ఉంటాం. వామపక్ష పార్టీలే మద్దతు పలుకుతూ ఉంటాయి భూ పోరాటాలకి, ఆందోళనకి అని. ఓట్లు మాత్రం వేరే వాళ్ళకి వేస్తారు. ఆ జోకే అయినా వాస్తవం.
మరి ఇప్పుడు ఏం చేయబోతున్నారు ఇండోసోల్ ఎనర్జీ దానికి? ప్రభుత్వం ఏమైనా ప్రకటన చేస్తుందా? సంబంధిత మంత్రులు కానీ, ఆ జిల్లా మంత్రులు కానీ, ఇన్ఛార్జి మంత్రులు కానీ దాని మీద ఏమైనా మాట్లాడతారా? నారాయణ గారు ఉన్నారు కదా ఆ జిల్లా నుంచే మంత్రి, మరి ఆనం గారు ఉన్నారు కదా ఆ జిల్లా నుంచే మంత్రి, ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు ముఖ్యంగా అప్పట్లో చేసిన ప్రకటనలు ఉన్నాయి కదా, ఈ రైతుల సమస్యలు నాకు చాలా బాధగా ఉంటుంది వాళ్ళ గురించి వినాలంటే, వాళ్ళ పొట్ట కొట్టిన ప్రభుత్వం ఏదైనా సరే నేను చెప్తున్నా మీకు మనుగడ సాగించదు అని డైలాగులు వేసిన పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు ఏం మాట్లాడతారు దీని మీద? లేదు, మీకు సంబంధించిన ఛానల్లో ఇది చూపించలేదు కాబట్టి ఇది ఒక వార్త కాదనుకుంటున్నారా? స్పందించాలి ఎవరైనా సరే. బాయ్.